Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో సహస్ర వచ్చి వెనకాల నుండి కౌగిలించుకుంటుంది. సహస్ర వదులు అని చెప్పి విదిలించుకుంటారు. ఏంటి బావా, ఎందుకు నీకంత కోపం? నేను నీ భార్యని కదా, కనీసం నాతో ప్రేమగా కూడా మాట్లాడటం లేదు, ఎందుకు బావా అనగానే సహస్ర సారీ, నా మూడేమీ బాగోలేదు అనగానే, బావా నీ మూడు ఎప్పుడు బాగుందో చెప్పు, ఒకటి మాత్రం నిజం, నన్ను నువ్వు భార్యగా కనీసం నువ్వు చూడటం లేదు బావా అనగానే సహస్ర నన్ను క్షమించమన్నాను కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. బావా నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావో ఎవరి గురించి బాధపడుతున్నావో నాకు తెలుసు. ఆ లక్ష్మికి కళ్ళు వచ్చాయని చెప్పి నువ్వు లక్ష్మితో ఇక హ్యాపీగా ఉండొచ్చని అనుకుంటున్నావేమో, కానీ నేను లక్ష్మి కళ్ళుని మళ్ళీ పోగొడతాను అని చెప్పి కోపంగా ఇక లోపలికి వస్తుంది సహస్ర. ఇది ఇలా ఉండగా అంబిక ఏదో ఒకలాగా ఈ లక్ష్మికి రేపు కళ్ళు వచ్చేస్తాయి, ఈలోపే ఆ పొలం 200 ఎకరాల పొలం కాగితాలపై సంతకాలు పెట్టించాలి, ఎవరూ లేరు కదా అని చెప్పి లక్ష్మి రూమ్లోకి వచ్చి, ఏంటి లక్ష్మి భోజనం చేశావా అనగానే చేశానమ్మా అని అంటుంది. అన్నట్టు నువ్వు విహారీ చాలా రోజుల నుండి ఆఫీస్కి రావటం లేదు, చాలా పేపర్లపైన సంతకాలు పెట్టాలి, ఫైల్స్పై సంతకాలు పెట్టాలి, ఇక నువ్వు సంతకం పెట్టాల్సిన ఫైల్ తీసుకొచ్చాను, కొంచెం త్వరగా సంతకం పెట్టు అనగానే సరేనమ్మా అని చెప్పి ఇక ఆ పేపర్ని చూస్తూ ఉంటుంది. అది మందంగా ఉండేసరికి అమ్మా ఇది ఫైల్ కాదు కదా పేపర్ కదా అని అనేలోపు పండు వస్తాడు. లక్ష్మమ్మ అవి ఆస్తి పేపర్లా ఉన్నాయి, పొలం పేపర్లు అనగానే ఒక్కసారిగా లక్ష్మి పైకి లేస్తుంది. అంబికమ్మ పొలం పేపర్లేంటి అనగానే అవును 200 ఎకరాలు పొలం పేపర్లు అనగానే చూడండమ్మా మీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, మీ నాన్నగారు నా పేరు మీద రాసింది ఆ పొలాలు పచ్చగా ఉండాలని, సేంద్రియ వ్యవసాయం చెయ్యాలని, అంతేగాని మీరు అక్కడ ఫ్యాక్టరీ పెట్టాలని కాదు. ఇప్పటికైనా మీరు చేస్తున్న పనులు ఆపేయండమ్మా అనగానే నాకే వార్నింగ్ ఇస్తావా? చూడు లక్ష్మి, నువ్వు గనుక సంతకం చేయకపోతే నిన్ను పైకి పంపించేస్తాను అనగానే ఏంటమ్మా లక్ష్మమ్మని బెదిరిస్తున్నావు అనగానే అది కళ్ళు లేని కబోది నా వల్లే అయ్యింది, మరోసారి కళ్ళు వచ్చాక ప్రాణాలు తీస్తాను, పేపర్లపై సంతకాలు పెట్టకపోతే అని చెప్పి వెళ్ళిపోతుంది అంబిక.
ఏంటి లక్ష్మమ్మ, నీ కళ్ళు పోవడానికి కారణం అంబికమ్మ, ఈ విషయం విహారీ బాబుకి చెప్పలేదెందుకు అని అంటారు పండు. ఆ రోజే నేను అంబికమ్మని చూశాను, కానీ ఈ ఇంటి మంచి కోసం ఉన్నాను పండు, ఈ ఇల్లు విడదీయడం కోసం కాదు. అంబికమ్మ ఎప్పటికైనా మారుతుందని ఎదురు చూస్తున్నాను. మారకపోతే అంబికమ్మ గురించి చాలా విషయాలు విహారీ గారికి చెప్పాలి అని అంటుంది. అమ్మ ఇప్పుడే చెప్పండి, మీ ప్రాణాలు తీయాలనుకుంటుంది అంబికమ్మ అనగానే, ప్రాణాలు తీయాలనుకుంటుంది కానీ నాకు విహారీ గారు అడ్డుగా ఉన్నారు, అలాంటప్పుడు నేనెవరికీ భయపడను అని అంటుంది లక్ష్మి. నైట్ అవుతుంది. లక్ష్మి నిద్రపోతూ ఉంటుంది. సహస్ర ఎవ్వరికీ తెలియకుండా ఇక ఖచ్చితంగా దీన్ని కళ్ళని రేపు చూడకముందే పోగొట్టాలి అని చెప్పి ఇక ఫ్లవర్ వాజ్ తీసుకొని ఆ సహస్ర లక్ష్మి కళ్ళపై కొడుతూ ఉండగా పద్మాక్షి వస్తుంది. అమ్మా అనగానే, ఏం చేస్తున్నావే, నీకేమైనా మతిపోయిందా? దాన్ని ఏమైనా చేస్తే విహారి నిన్ను చంపేస్తాడు అనగానే, అమ్మా దీని కళ్ళ కోసం బావ తెగ తిరుగుతున్నాడు, ఇది కళ్ళు కనుక వచ్చింది అంటే అనగానే, సహస్ర రా నువ్వు, విహారి నువ్వు ఎప్పటికీ భార్యాభర్తలు, ఈ ఇంటికి వారసుల్నిచ్చేది కూడా నువ్వేనే, అలాంటి పని దానికోసం నువ్వెక్కువగా స్ట్రెస్ పడకు అని చెప్పి పద్మాక్షి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక సహస్ర కోపంతో వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. సహస్ర కంటే ముందే లక్ష్మిని తీసుకుని హాస్పిటల్కి వస్తారు విహారీ. సహస్ర ఎదురు చూస్తూ ఉంటుంది. యమున దగ్గరికి వస్తుంది పద్మాక్షి. విహారీ జేడి యమున వదిన అనగానే, లక్ష్మికి ఈరోజు కంటి చూపు వస్తుంది కదా, తన్ని తీసుకువెళ్ళాడు అనగానే, అసలు నువ్వు నీ కొడుకు ఏమనుకుంటున్నారు? నా కూతురు మీకు ఎలా కనిపిస్తుంది? ఆ పనిదానికి ఇచ్చిన వాల్యూ కూడా నా కూతురికి ఇవ్వటం లేదు. అదే హాస్పిటల్కి వెళ్తున్నారు కదా, అక్కడే దాన్ని విహార్ని విడదీసేస్తాను అని చెప్పి ఇక పద్మాక్షి సహస్రం తీసుకొని హాస్పిటల్కి వస్తుంది. ఇక లక్ష్మికి డాక్టర్ కట్లు విప్పుతూ ఉంటారు. విహారీ నవ్వుతూ తనకి కనిపిస్తారు. విహారీ గారు అని అంటుంది. లక్ష్మి నేను కనిపిస్తున్నాను కదా అనగానే, కనిపిస్తున్నారు బాబు, నిజం చెప్పాలి అంటే మళ్ళీ నేను ఈ లోకాన్ని చూస్తాననుకోలేదు అని అంటుంది. చూడు లక్ష్మి, నువ్వు ఏ పాపమూ చేయలేదు, ఆ దేవుడు మళ్ళీ నిన్ను ఇలా జన్మించేటట్టు చేశాడు అనగానే, అవును ఇది నాకు పునర్జన్మే, రుక్మిణమ్మ ఈ కళ్ళని ఇచ్చింది, ఈ కళ్ళు నా కోసం ఆవిడ దానం చేశారు, అలాంటి కళ్ళిచ్చిన తన రుణం ఒక్కరోజు భోజనం పెట్టుకున్నందుకు నా రుణం తీర్చుకున్నారు. తన కూతురు కావేరికి మంచి జీవితం ఇచ్చి తనని ఏ లోకంలో ఉన్నా సంతోషపరచాలి విహారీ గారు అనగానే తప్పకుండా లక్ష్మి అని అంటారు విహారీ. ఇక విహారీ లక్ష్మి కళ్ళు రావడంతో బయటికి వస్తూ ఉండగా పద్మాక్షి సహస్ర ఇద్దరు హాస్పిటల్కి వెళ్తారు. ఇక డాక్టర్ అంటారు, మీ అల్లుణ్ణి తీసుకురాలేదేంటి అనగానే ఇక పద్మాక్షి విహారీ దగ్గరికి వస్తుంది. అత్తయ్య, లక్ష్మికి కళ్ళు వచ్చాయి, లక్ష్మి అందరినీ చూడగలుగుతుంది అనగానే సరే డాక్టర్ రమ్మంటున్నారు, హే కళ్ళొచ్చాయి కదా ఇక వెళ్ళు అని అంటుంది. అమ్మా సహస్రమ్మ విహారీ బాబు బాగుండాలి అనగానే నువ్వు చెప్పింది గొంతులో నుండే లోపల నుండి కాదే అని చెప్పి వెళ్ళవే అని చెప్పి అంటుంది. సరేనమ్మా అని చెప్పి ఇక లక్ష్మి చాలా సంతోషంగా వస్తూ ఉంటుంది. ఇంతలో యమునమ్మ పండు ఎదురుగా వస్తారు. యమునమ్మ నాకు కళ్ళొచ్చాయి అనగానే విహారీ ఏడి అని అంటుంది యమునమ్మ. అమ్మ సహస్రమ్మ కూడా అదే హాస్పిటల్లో చూపించుకుంటున్నారు. ఇక పద్మాక్షమ్మ సహస్రమ్మకి విహారీ గారికి ఏదో టెస్టులు అన్నారు కదా అనగానే లక్ష్మి గుండెల్లో ఇంత బాధ ఉంచుకొని ఇలా సంతోషంగా ఎలా ఉంటున్నావు అనగానే అమ్మ నేను ఇప్పుడు బాధపడటం లేదు, ఎప్పుడో బాధపడ్డాను, కానీ ఇప్పుడు నాకు కళ్ళొచ్చాయి. అలాగే విహారీ గారికి అలాగే సహస్రమ్మకి జరగాల్సిన అన్నీ జరిగిపోయాయి. అలాంటప్పుడు నేను బాధపడ్డంలో అర్థం లేదు. వాళ్ళిద్దరికీ పిల్లలు పుడితే కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది, సూర్యవంశానికి వారసుడొస్తాడమ్మా అని అంటుంది లక్ష్మి. లక్ష్మమ్మ నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు బాధగా ఉంది అనగానే లక్ష్మి గుడికి వెళ్దాము, అమ్మవారి దర్శనం చేసుకుందాము, అమ్మవారికి మొక్కులు మొక్కుదాము అనగానే ఎందుకోసం అమ్మా అనగానే నువ్వు కూడా కడుపుతో ఉండాలి, నా కొడుక్కి దగ్గరవ్వాలి. చూడు లక్ష్మి, నువ్వు విహారీ భార్యాభర్తలు, ఒకటి చెప్తున్నాను విను, నువ్వంటే విహారికి ప్రాణం. నువ్వు కిడ్నాప్ అయ్యావని తెలిసాక వాడు దీక్ష చేసి 100 కావుళ్లతో నీళ్లు పోసి అలాగే దీపాలు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి ఎన్నో చేశాడు. నువ్వంటే ప్రాణంగా బ్రతుకుతున్నాడు. వాడికి నువ్వే ప్రాణం. సహస్రంటే ఇష్టం లేదు. నా కొడుకు జీవితంలోకి నువ్వు వచ్చావు. నా కొడుకు ఇప్పుడు ఇష్టం లేని కాపురం చెయ్యలేడు. నువ్వు వాడితో అన్యోన్యంగా ఉండాలి. మా ఇంటి వారసులను నువ్వే ఇవ్వాలి. సహస్ర ఇంటి కోడలు కాదు. సహస్రకి విహారికి పెళ్ళే జరగలేదు అనగానే యమునమ్మ అని అంటుంది. అవును, ఆ నిజం పోచమ్మ తన దివ్య దృష్టితో నాకు చెప్పింది లక్ష్మి. సహస్ర ఈ నా ఇంటి కోడలు కాదు అని చెప్పి అంటుంది.
చూడండమ్మా, మీ ఇంటి కోడలన్నా కాదన్నా సహస్రమే విహారీ గారి జీవితం. ఒకవేళ వాళ్ళిద్దరి పెళ్లి జరగకపోతే మళ్ళీ పెళ్లి చేసి వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలి. ఎందుకంటే పెళ్లి కాకముందే సహస్రమ్మకి విహారీ గారు తాగి దగ్గరయ్యారు. ఏది ఏమైనా ఆ బంధం గొప్పది కదమ్మా అని అంటుంది లక్ష్మి. లక్ష్మి లక్ష్మి లక్ష్మి, ఇతరుల కోసం ఆలోచించడమే గాని నీ కోసం ఆలోచించవా అనగానే, అమ్మా నా కళ్ళు వచ్చాయి, నాకు ఆనందంగా ఉంది, పండు దైవ దర్శనం చేసుకుందాం పదండి అని చెప్పి గుడికి ముగ్గురు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటారు లక్ష్మి, యమున అలాగే పండు. ఇది ఇలా ఉండగా డాక్టర్ విహారికి అలాగే సహస్రకి అన్ని టెస్టులు చేస్తారు. ఇక పద్మాక్షికి ఒక్కరికి చెప్తూ ఉంటారు, చూడండి మీరు మీ అమ్మాయికి పిల్లలు కావాలన్నారు, తనకి గర్భసంచి లేదు, పైగా తనకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవడంతో పిల్లలు కూడా పుట్టే అవకాశం తక్కువగానే ఉంటుంది. అలాగే తనకి గర్భసంచి లేదు కాబట్టి మీ అమ్మాయిని తన భర్తకి పుట్టే పిల్లల్ని తన పిల్లలుగా పెంచుకోవడం మంచిది అనగానే, ఏం చెప్తున్నారు డాక్టర్, ఇద్దరికీ టెస్టులు చేశాక పిల్లలు పుట్టే అవకాశం ఉందన్నారు కదా. ఆ ఉంది మేడం, కానీ విహారీ గారికి మాత్రమే పుడతారు. ఈ రోజుల్లో సరోగసీ మదర్స్ చాలామంది ఉన్నారు కదా. అలా అనగానే, అలా కూడా ఎలా కుదురుతుంది, నా కూతురికి గర్భసంచి లేదు, నెల నెల అనగానే, అందుకే మీకు తెలిసిన నమ్మకమైన ఎవరైనా మంచి ఫ్యామిలీకి చెందిన వారితో మీరు అప్రోచ్ అవ్వండి. విహారీ గారి కణాలు తన అండం ఇద్దరిది కలిపి మేము గర్భాశయంలోకి పంపిస్తాము. అప్పుడు విహారీ గారి వారసులే అవుతారు. తన బావంటే మీ అమ్మాయికి ప్రాణం కాబట్టి తనకు పుట్టిన బిడ్డల్ని ఇక మీ వారసులుగా చేసుకోండి. అలాగే ఆ అమ్మాయిని ఎవరికీ చూపించకుండా, పరిచయం చేయకుండా, కనీసం మీ ఫ్యామిలీ ఎవ్వరు అన్నది కూడా తనకు తెలియకుండా జాగ్రత్త పడండి. అప్పుడు మీ అమ్మాయే ఆ పిల్లలకి తల్లి అని మీరు చెప్పుకోవచ్చు. అలాగే ఇక మీ అమ్మాయి ప్రెగ్నెంట్ ఎప్పటికీ కాలేదు కాబట్టి ప్రెగ్నెంట్ అని నమ్మించండి. ఒక డాక్టర్గా ఇలా చెప్పకూడదు కానీ ఇదే మీరు చేయవలసిన పని అని అంటుంది డాక్టర్. అంటే మేము ఒక మంచి ఫ్యామిలీ నుండి వచ్చిన అమ్మాయిని అప్రోచ్ అయితే సరిపోతుందా డాక్టర్ అనగానే, తప్పకుండా, కానీ తనకి మీ వివరాలు తన వివరాలు మీకు తెలియకుండా జాగ్రత్త పడండి అని చెప్పి అంటారు డాక్టర్. తప్పకుండా డాక్టర్, ఒక నెల రోజుల్లో అలా జరుగుతుంది. అలాగే విహారికి పుట్టిన పిల్లలు మన వారసులే అవుతారు కదా, అలాంటప్పుడు మాకేమీ అభ్యంతరం లేదు అని చెప్పి సహస్ర దగ్గరికి వస్తుంది. అత్తయ్య, టెస్ట్లన్నీ నార్మల్గా వచ్చాయా అనగానే సహస్ర గురించే డౌట్గా ఉంది, తనకి నెల గడిచిందేమోనని డాక్టర్ చెప్తున్నారు విహారీ అనగానే ఒక్కసారిగా విహారీ షాక్ అవుతారు. అంటే అమ్మా ఈ నెల అనగానే అవునే, నువ్వు ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే ఈ టెస్టులన్నీ అవసరం లేదు, పిల్లల కోసమే ఈ టెస్టులు కాబట్టి వచ్చే నెల ఏది అనేది చూశాక నువ్వు ప్రెగ్నెంట్ అయితే హ్యాపీనే అని చెప్పి అంటుంది పద్మాక్షి. ఇక విహారీ ఏం చెయ్యాలో తెలీదు. సహస్ర నా వల్ల గర్భవతి అవుతుందా, ఇదెక్కడ న్యాయం, లక్ష్మికి పూర్తిగా అన్యాయం చేసిన వాడిని అయిపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు విహారీ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.